Janasena party అధినేత పవన్ కళ్యాణ్ను ఓడించడం జరుగుతుంది. జై భీమ్రావ్ భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు జగ్గారపు మల్లికార్జున. నేను జై భీమ్రావ్ భారత్ పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతుందని జై భీమ్రావ్ భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు జగ్గారపు మల్లికార్జున పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడలో పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజకీయ విలువలు తెలియని పవన్ కళ్యాణ్ను ప్రజాక్షేత్రంలో ఓడించడం జరుగుతుందని తెలిపారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆ పార్టీ జన సైనికుల్ని మోసం చేయటం జరిగిందన్నారు. పిఠాపురంలో జన్మించిన నేను పవన్ కళ్యాణ్ ఓడించేందుకు జై భీమ్రావ్ భారత పార్టీ పనిచేయటం జరుగుతుందన్నారు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ కూడా చూడకుండా చేస్తామని పేర్కొన్నారు. ఎస్సీ కులస్తుడైన డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య చేసి డోర్ డెలివరీ చేసిన సంఘటనపై పవన్ కళ్యాణ్ మాట్లాడలేకపోయారన్నారు. మా పార్టీ జై భీమ్రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడా శ్రవణ్ కుమార్ అనేక పోరాటాలు చేయటం జరిగిందన్నారు. జగనన్న అసెంబ్లీ ఎన్నికల్లో మా పార్టీ పోటీ చేయటం జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో జి హరీష్, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నేను పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. 2019వ సంవత్సరంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా నేను పోటీ చేయడం, ఒక బీసీ నేతగా, పద్మశాలి కాకినాడ జిల్లా అధ్యక్షునిగా, జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షునిగా కూడా నేను గత 5 సంవత్సరాలుగా ఇదే జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో పుట్టిన నేను పిఠాపురంలోనే ఆర్ఆర్బిహెచ్ఎస్ స్కూల్లో, కాలేజీలో కూడా నేను చదువుకుని ఉన్నాను. కాబట్టి ఈరోజు నేను పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు రాజకీయాల్లోకి 2019లోకి వచ్చిన నేను మన జిల్లాలో అనేక ప్రజా సమస్యలపై, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలపై జరుగుతున్న అనేక దాడులపై ఇప్పటికే పోరాటాలు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో అంత దారుణంగా కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేస్తే ఎవరైనా సరే సరైన రీతిలో స్పందించారా? జై భీమరావు భారత్ పార్టీ మాత్రమే ఆ రోజు జడా శ్రవణ్ కుమార్ గారు మేము కలిసి రోడ్ల మీద పోరాటాలు చేసి ఎమ్మెల్సీ అనంతబాబుకి ఏ విధంగా శిక్షలు వేయించామో మీరు అందరికీ తెలుసు మిత్రులారా.
శిరోమణన వరప్రసాద్ మన జిల్లాకు చెందిన వ్యక్తి. వరప్రసాద్కి ఒక పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేస్తే ఏ రాజకీయ పార్టీ అయినా సరే సరైన రీతిలో పోరాడాయా? మా పార్టీ మేమందరం కూడా రోడ్లెక్కి పోరాడి రాష్ట్రపతి వరకు కూడా శిరోమణన వరప్రసాద్ తీసుకువెళ్ళడం జరిగింది మిత్రులారా. ఇలా ఒకటి కాదు, కొన్ని వందల వేల పోరాటాలు ఇటు జిల్లాలో అటు రాష్ట్రంలో జడా శ్రవణ్ కుమార్ గారి అధ్యక్షతన మేము అందరం కలిసి పోరాడడం జరిగింది. ఇలాంటి మేము కాకినాడ జిల్లాలో చాలా ప్రతిష్టాత్మకమైన మన జిల్లాలో చాలా మంచి రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో సుమారు నేను 10 డిగ్రీలు, 10 మాస్టర్ డిగ్రీలు చదువుకొని ఈరోజు ఉన్నాను. ఒక న్యాయవాదిగా పనిచేస్తా ఉన్నాను, ఒక బీసీ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను, ఒక పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. అరాకొరా నాలెడ్జ్తో నేను రాజకీయాన్ని మార్చేస్తా, చట్టసభల్లోకి వెళ్ళిపోతా అంటే మేము చూస్తా ఊరుకుంటామా? నిజమైన న్యాయవాదిగా 9 డిగ్రీలు చేసిన నేను అదే పవన్ కళ్యాణ్ని న్యాయవాదిగా అటు న్యాయస్థానాల్లోనూ ఇటు ప్రజా జీవితంలోనూ కూడా ఆయన చేసిన తప్పులను తప్పకుండా పోరాడతా. పిఠాపురం నుండి ఏ విధంగా పవన్ గెలుస్తాడో నేను కూడా చూస్తాను మిత్రులారా. 12 సంవత్సరాలు అయింది రాజకీయ పార్టీ పెట్టి, ఏం చేశాడు? ప్రజలకు ఏం చేశాడు? జనసేన పార్టీలో ఉన్న నాయకులకి ఏం చేశాడు? ఈ రోజు 24 సీట్లు అని చెప్పాడు పొత్తులో భాగంగా, 21కి వచ్చాడు. రేపు పొద్దున 5ో 10ో అంటాడు. జనసేనలు ఏమైపోతారు? ఆయన నమ్ముకుని ఇన్ని సంవత్సరాలు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్న ప్రజలు ఏమైపోతారు? ఈ విధంగా రోడ్డు మీద పడేసే నాయకులను దయచేసి మీరెవరు కూడా నమ్మకండి. మీకోసం మేమున్నాం. మంచి పార్టీలు ఉన్నాయి, మంచి భవిష్యత్తు ఉన్న మంచి పిల్లలను ఎన్నుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. పొరపాటున ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి చేతగాని రాజకీయాలు చేసుకుంటూ పోతే ఈ తరం ఏమైపోవాలి, భవిష్యత్ తరాలు ఏమైపోవాలి? నిలకడలేని చేతగాని చవట దద్దమ్మ రాజకీయాలు చేస్తున్న ఈ పవన్ కళ్యాణ్ నా ఉద్దేశంలో రాజకీయాలకి అనర్హుడు. కాబట్టి ఇలాంటి అనర్హులను నా రాష్ట్రం, నా జిల్లా, నా నియోజకవర్గానికి నేను రానివ్వను. వస్తే తప్పకుండా ఓడించి తీరుతా. ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదువుకొని ఇక్కడే మేము కష్టపడి ప్రజల కోసం నిరంతరం పోరాడుతూ మాకున్న స్థాయిలో 5 మంది, 10 మంది, 20 మందితో అటు కోర్టుల్లో ఇటు ప్రజాక్షేత్రంలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిద్రలు మాని తిండి మాని మేము తిరుగుతూ ఉంటే ఈరోజు లగ్జరీగా వచ్చి 4 రోజులు తిరుగుతా నేనే ఎమ్మెల్యే అని చెప్పుకుంటా పోతే చూడటానికి ఎదవల్లా కనిపిస్తున్నావు పవన్ కళ్యాణ్ నీకు? చూస్తా ఉండు. 2009లో ఏమైంది? ఒక ఎమ్మెల్యే వేరే ఎమ్మెల్యే మీద అతి తక్కువ 1000 ఓట్లు తేడాతో ఓడిపోయింది. నాకు 100 ఓట్లు వస్తాయా, 1000 ఓట్లు వస్తాయా, 10,000 ఓట్లు వస్తాయో చూడండి. తప్పకుండా మా వల్ల పవన్ కళ్యాణ్ ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు.